విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సిక్స్టీన్త్ సెప్టెంబర్ నుంచి థర్టీ సెప్టెంబర్ వరకు సింహరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతున్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా నిర్మితం చేయడం జరగబోతుంది. అలాగే ఈ రాశి ఫలాల్లో ప్రత్యేకంగా ఏంటంటే ఇందులో నేను ఏవైతే చెప్తున్నానో ఇందులో అన్ని జరగవు, ఇందులో అన్ని అస్సలు జరగవు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ జరుగుతాయి, మిగతా జరగవు. ఎందుకంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి, అదే రకంగా నడుస్తున్న దశతో పాటు గోచరంలో ఉన్న గ్రహకి సంబంధం ఏ విధంగా ఉంది దాని అనుసారంగా ఫలాఫలాలు ఉంటాయి. కానీ ఫిఫ్టీ పర్సెంట్ జరుగుద్ది నేను ఎందుకు చెప్తున్నా అంటే గోచరం లోపల చంద్ర రాశి ఉంటే ఏదైతే ఉంటుందో ఈ చంద్ర రాశి ఆధారంగా ఉండడం వల్ల మనసు లోపల ఆ రకమైన పరివర్తన తప్పకుండా అయి తీరుద్ది. ఇప్పుడు రాశి ఫలాల లోపల ముందుకెళ్లే ముందు గ్రహస్థితితో పాటు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఎవరైతే మీ జాతకం గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో, జాతకం లోపల మన బలం మన బలహీనత కనుక ఏదైనా తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు జాతకం ఒకటి చేయించుకోవాలనుకున్నట్లయితే చేయించుకోండి. ఇందులో ఏదైతే ఉందో నాలుగు రకాలుగా జ్యోతిషాన్ని విశ్లేషణ చేయబోతున్నాము. ఇందులోపల నాలుగు రకాలమైన జ్యోతిషం విశ్లేషణ చేయబోతున్నాం. ఇది నలభై పేజీల పుస్తకం ఉండబోతుంది, ఫోర్టీ పేజెస్ బుక్ ఉండబోతుంది. ఒకటి వైదిక్ ఆస్ట్రాలజీ, రెండోది భృగునంది నాడి జ్యోతిష్, మూడోది కృష్ణ కృష్ణమూర్తి పద్ధతి, నాలుగోది కనుక చూసుకుంటే జైమిని జ్యోతిష్. ఈ నాలుగు కలిసి అందులోపల ప్రిడిక్షన్ చేయడం జరగబోతుంది. అన్ని రాబోయే టెన్ ఇయర్స్ లోపల దశ అంతర్దశతో పాటు దాని ఫలితాలు కూడా చెప్పడం జరగబోతుంది. మీ లైఫ్ లాంగ్ మీరు చేయాల్సిన పరిహారాలు ఏవైతే ఉన్నాయో అందులో అవి చెప్పడం జరగబోతుంది. ఎక్స్ట్రా మీకు ఏదైనా క్వశ్చన్స్ కనుక ఉన్నట్లయితే మీరు తప్పకుండా అడగగలుగుతారు, దాని సమాధానం కూడా అందులో తప్పకుండా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉంది చూసుకుందాం. సింహరాశి కాలచక్రంలో ఐదో రాశి సింహరాశి.
ఈ Simha Rasi వారు కనుక మీరు చూసుకున్నట్లయితే వీళ్ళ వ్యక్తిత్వం ప్రత్యేకంగా స్థిరంగా ఉంటుంది. స్థిరంగా అంటే ఏంటంటే వాళ్ళు తొందరగా మారలు, తొందరగా మార మారాలనుకుంటారు కానీ మారలేరు. అంటే ఒక రకంగా మారినట్టు మనకు కనిపిస్తుంటది కానీ యాక్చువల్ అలా కాదు. కానీ మారాలి ఎక్కువ శాతం అంటే వాళ్ళు మారలు. అవసరమైతే అవతల వ్యక్తి మారుతాడు తప్ప వీళ్ళు అసలు మారరు. కాబట్టి వీళ్ళ స్వభావం స్థిరంగానే ఉంటుంది ఎప్పుడు. పులి ఎప్పుడు మారదండి, పులి ఎప్పుడు అలాగే ఉంటుంది. రాశి లోపల బుధుడు ఉన్నాడు, ధనాధిపతి, అదే రకంగా ఏకాదశాధిపతి రాశిలో ఉన్నాడు. ఎప్పుడు వచ్చాడు తెలుసా మీకు? ఫోర్త్ సెప్టెంబర్ రోజున వచ్చాడు. వక్రి నుంచి మార్గ లోపల మళ్ళీ వస్తాడు అని ట్వంటీ ఫోర్త్ రోజున మళ్ళీ మీ ధనస్థానం లోపల వెళ్తాడు. ఆర్థిక క్షేత్రం లోపల Simha Rasi వారు చాలా కిందికి వచ్చారు, చాలా ఖర్చులు పెరిగాయి, చూడలేనంత ఖర్చులు పెరిగాయి. అంటే మీరు లాస్ట్ ఇయర్లో కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ ఆగస్ట్ అనుకోండి, చాలా బీభత్సమైన ఖర్చులు పెరిగాయి మీకు ఈ ఇయర్ లోపల. ఎందుకు అలా అంటే ధనాధిపతి అదే రకంగా ఏకాదశాధిపతి ద్వాదశ స్థానంలో ఎక్కువ రోజులు గడిపాడు. ద్వాదశ స్థానం లోపలనే సమయం ఎక్కువ గడపడం వల్ల ఇది ద్వాదశ స్థానం వ్యయ స్థానం, అంటే ఖర్చుల స్థానం. ఒకటి ఉన్నది ఆస్తి, ఉన్నది డబ్బు, ఉన్నది బంగారం లోపల సగం తీసి ఖర్చు పెట్టారు. ఇంకోటి ఏంటంటే ఎక్కడైతే రావాల్సి ఉందో అక్కడ చాలా ప్రయత్నించారు, కొద్దిగా వచ్చింది, అక్కడ కూడా కొద్ది ఖర్చు మొత్తం అయిపోయింది. అంటే ఖర్చు చాలా జరిగింది. ఇప్పుడు ఏంటంటే కాస్త మీరు ప్రయత్నించుతున్నారు. మీ రాశిలో ఉన్నారు ప్రెజెంట్ బుధుడు, మీ రాశిలో బుధుడు ఉన్నారు ప్రెజెంట్. ఇప్పుడు మీరు ప్రయత్నించుతున్నారు, ఈ ప్రయత్నం సఫలీకృతం అవుద్దా అవ్వదా అంటే తప్పకుండా అవుద్ది. ఎప్పుడు అవుద్ది? ట్వంటీ థర్డ్ తర్వాత శుక్రుడు మారుతాడు. మీ కర్మాధిపతి అదే రకంగా మీ తృతీయాధిపతి, మీ పరాక్రమాధిపతి థర్డ్ హౌస్ లోపల వస్తాడు. పరాక్రమం లోపల వృద్ధి చెందుతుంది, పరాక్రమం లోపల అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంటది, చేస్తున్న ప్రయత్నం లోపల కాస్త పాజిటివిటీ వస్తుంది. ట్వంటీ థర్డ్ తర్వాత మీకు తప్పకుండా కూడా అనుకూలంగా అయి తీరుద్ది. అంటే చేస్తున్న పని లోపల కొందరు ఏంటంటే లాభం కోసం ప్రతి ఒక్క వ్యక్తి పని చేస్తుంటారు, తప్పు కాదు, కానీ దానికి కాస్త వెయిటింగ్ కూడా అవసరం. ప్రెజెంట్ గ్రహస్థితి ఎవరిది కూడా అంత అనుకూలంగా లేదు. ప్రెజెంట్ గ్రహస్థితి ఎవరిదంత అనుకూలంగా లేదు. మీకు అనిపించవచ్చు ఆ వ్యక్తి దగ్గర పది కార్లు చాలా సంతోషంగా ఉన్నాడని మీకు అనిపించవచ్చు, కానీ యాక్చువల్లీ సంతోషంగా ప్రెజెంట్ ఈ ఇప్పుడైతే ఎవరు లేరు. ఆఫ్టర్ దివాళీ తర్వాత కాస్త సంతోషం పెరిగే అవకాశం ఉంది, కానీ అంతవరకు సంతోషంగా ఎవరు ఉండరు. ఉన్నట్లు మీకు అనిపిస్తుంటది, కానీ నిజమైన అది పరిస్థితి అస్సలు కాదు. ట్వంటీ ఫోర్త్ అదే రకం ట్వంటీ థర్డ్ తర్వాత మీ ఇన్కమ్ సోర్స్ లోపల మీ వ్యక్తిత్వం, పర్సనల్ డెవలప్మెంట్ తప్పకుండా జరిగి తీరుద్ది. ఈ పర్సనల్ డెవలప్మెంట్ వల్ల మీరు అనుకున్న కొన్ని పని లోపల వృద్ధి తప్పకుండా మీరు చెంది తీరుతారు. రవి రాశి నుంచి ధనస్థానంలో ఉండబోతున్నాడు, కేతు వెంట, కర్మాధిపతి వెంట. ఎవరైతే ప్రిడిక్షన్స్, ఎవరైతే ప్రొఫెషనల్స్కి సంబంధించిన ప్రొఫెషనల్ వృత్తి ఉందో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి సమయం ఉన్నది, మంచి సమయం ఉన్నది, దీన్ని వాడుకోండి.
ఎక్కువ ఎవరితో మాట్లాడకండి, మౌనంగా ఉండండి. మనసులో కోపం వచ్చినా, బాధ వచ్చినా, తిట్లు వచ్చినా కూడా ఓపిక ఉండండి, ఓపికగా ఉండండి. ఎవరి జోలికి అస్సలు వెళ్ళకండి. మూత్ అంటే మూతిని కాపాడుకోండి. ఎక్కువ ఎవరితో మాట్లాడకండి. మాట్లాడితే ఏమవుతుందంటే కాస్త తగులు అవుతాయి సార్. నేను ఊరికే ఏది చెప్పట్లేదు మీకు, నేను తగులు అవుతాయి. ఈ కుజుడు నాలుగో దృష్టి ఉండబోతుంది, దేవుగురు బృహస్పతి ఐదో దృష్టి ఉండబోతుంది, రాహు సప్తమ దృష్టి ఉండబోతుంది వాణి స్థానం పైన. అంటే మీరు ఏదో చెప్పాలని అనుకుంటారు, మంచి మంచి ఆలోచనలు మనసులో ఉంటాయి, కానీ మంచి చెప్పండి. తెలుగులో ఒక సామెత ఉంది, మంచి మైక్లో చెప్పండి, చెడు చెవులో చెప్పండి ఒక సామెత ఉంది. ఆ విధంగా ఉండండి. నేను ఎప్పుడు నిజమే మాట్లాడతా, అవతల వ్యక్తికి ఏమైనా నాకు పర్వాలేదా అని ఉన్నట్లయితే ఇది మీకు కాస్త కఠినంగా ఉంటుంది, టైం కాస్త తీవ్రంగా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకొని ఉండండి. అని ఇక్కడ కేతుతో పాటు రవి ఉండడం వల్ల ప్రత్యేకంగా కేతు ఫాద్ సారీ సన్ ఫాదర్ కారకుడు. సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సింహరాశి వారి వల్ల వాళ్ళ ఫాదర్ హెల్త్ కాస్త దెబ్బతింటది. వాళ్ళ ఫాదర్ హెల్త్ కాస్త దెబ్బతినే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అని ఆడవాళ్ళతో పాటు కాస్త జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారు రాబోయే రోజుల్లో కాస్త ఆడవాళ్ళతో పాటు జాగ్రత్తగా విశేషంగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇక్కడ మీ పంచమ సారీ మీ చతుర్థాధిపతి అదే రకంగా మీ భాగ్యాధిపతి చూసుకున్నైతే రాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ప్రెజెంట్ కనుక చూసుకున్నట్లయితే మనసులో చాలా విచిత్రమైన ఆలోచనలు వస్తున్నాయి, చాలా విచిత్రమైన ఆలోచనలు అయితే వస్తున్నాయి. ఇది ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుందో. భాగ్యాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉన్నాడు. మీరు కర్కటక రాశి వారిది ఒక విషయం గమనించినట్లయితే మీకు అర్థమవుద్ది. కర్కటక రాశి వారిది ఏంటంటే భాగ్యాధిపతి కూడా ఏకాదశ స్థానంలో ఉన్నాడు, దేవగురు బృహస్పతి. సింహరాశి వారు కూడా భాగ్యాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నాడు, కుజుడు ఉన్నాడు. దేవగురు బృహస్పతి ఆకాశతత్వం, కుజుడు అగ్నితత్వం. ఆకాశం అంటే ఏంటంటే తప్పకుండా అవుద్ది, ఓపికతో ఉంటారు. కుజుడు ఓపికతో ఎప్పుడు ఉండడండి. కుజుడి దగ్గర ఓపిక ఎప్పుడు ఉండదు. కుజుడి దగ్గర ఓపికనే ఉండదు అసలు నిజం చెప్పాలంటే. ఓపిక లేని స్థితి కుజుడి దగ్గర ఉంది. చాలా చేశారు ప్రయత్నాలు, ఆ ప్రయత్నాలు ఇంకా చేస్తూ ఉండండి, అస్సలు ఆపకండి, అస్సలు ఆపకండి, నిరంతరంగా చేస్తూ ఉండండి. దాని లాభం మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది, ఉండి తీరుద్ది. మీరు కష్టపడ్డ ఒక్క సెకండ్ కూడా వ్యర్థం అస్సలు పోదు. అది మంచైనా కావచ్చు, చెడైనా కావచ్చు. జ్ఞాపకం పెట్టుకోండి, ధైర్యం పెట్టుకోండి. ధైర్యంతో అన్ని మంచి తప్పకుండా అవుతాయి. కానీ మీలోని ఏదైతే శక్తి ఉందో, తాకత్ ఏదైతే చేద్దామని ఒక పట్టుదల ఏదైతే కనబడుతుందో అది తప్పకుండా మిమ్మల్ని కాపాడి తీరుద్ది, గుర్తుంచుకోండి. షష్టాధిపతి సప్తమాధిపతి సప్తమ స్థానంలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు, గుర్తుంచుకోండి. వక్రగతిలో ఉంటే ఏమవుద్ది? ఒక ప్లానెట్ రెట్రోగేట్లో ఉంటే ఏమవుద్ది అంటే ప్రత్యేకంగా అన్నీ అపోజిట్ అవుతుంటాయి, అన్నీ అపోజిట్ అవుతుంటాయి. అందులో కర్కటక రాశి అదే Simha Rasi వారికి ఈ వక్రగతి శని అస్సలు ప్రభావం అనుకూలంగా ఉండదు. ఒకవేళ మీ జాతకంలో శని వక్రగతిలో ఉన్నాడు, చంద్రునితో ఎలాంటి రకమైన సంబంధం లేదంటే కాస్త పాజిటివ్గా ఉంటుంది. మీ జాతకంలో శని చంద్రునితో సంబంధం పెట్టుకొని వక్రగతిలో ఉన్నట్లయితే అది మరీ తీవ్రంగా మరీ కాస్త విషంగా మీకోసం అయితే ఉండి తీరుద్ది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ సప్తమ స్థానం ఇది మన భర్త స్థానం, సప్తమ స్థానం ఇది మన భార్య స్థానం. ఈ సప్తమ స్థానానికి సంబంధించిన బాధలు ఎక్కువ కలుగుతుంటాయి. కర్కాటక రాశి వారికి ప్రాబ్లం ఏంటంటే టెన్షన్ ఎక్కువ పెరిగింది. Simha Rasi వారికి ప్రాబ్లం ఏంటంటే మ్యారిటల్ లైఫ్ కావచ్చు, మ్యారిటల్ లైఫ్ సంబంధించిన విషయం వల్ల బాధ అయితే పెరిగింది. ఒకటి పెళ్లి, ఒకటి అంటే బాధ ఎలా బాధ ఎలా ఉంటుందో తెలుసుకోండి ఒకసారి చెప్తాను. పెళ్లి కాలేని వారికి పెళ్లి ఎప్పుడు అవుద్ది ఎప్పుడు అవుద్ది అనిపిస్తుంది. పెళ్ళైన వారికి దాంపత్య జీవితం సరిగ్గా ఉండదు. నేను చెప్పిన మాట మా ఆయన సరిగ్గా వినట్లేదు. మూడోది ఏంటంటే మేమిద్దరం బాగానే ఉన్నాం కానీ మేమిద్దరం చేసే పని సరిగా అవ్వట్లేదు. అంటే ఇక్కడ సప్తమ స్థానం ఇన్వాల్వ్ అయ్యింది. సప్తమ స్థానం ఇన్వాల్వ్ అవ్వడం వల్ల ఈ సప్తమ స్థానానికి సంబంధించిన బాధలు ఏర్పడుతున్నాయి మీకు. దీనికి సంబంధించిన కొన్ని పరిహారాలు కూడా చెప్పడం జరిగింది. అప్పుడు మీరు చూసినట్లయితే మీకు అర్థమవుద్ది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో విషయం, పంచమాధిపతి అదే రకంగా కర్మ సారీ పంచమాధిపతి అదే రకంగా అష్టమాధిపతి కనుక చూసుకున్నట్లయితే కర్మస్థానంలో ఉన్నాడు. కార్యక్షేత్రం లోపల కాస్త విచిత్రమైన పరిస్థితి ఏర్పడింది Simha Rasi వారికి. ట్రాన్స్ఫర్ కనుక ఏదైనా మీరు చేసుకోవాలనుకున్నట్లయితే కాస్త వెయిట్ చేయండి, దివాళీ తర్వాత ప్రయత్నించండి. ఎలాంటి పరిస్థితుల్లో జాబ్ అస్సలు వదులుకోకండి. ఒకవేళ మీకు తీయ అంటే ఎందుకంటే కాస్త జాబ్ లోపల సీరియస్గా ఉండండి. మొత్తం మనదే, మనం ఎలా చెప్తే అలా కనుక మీరు ఉన్నట్లయితే, ఆ గాలిలో కనుక మీరు ఉన్నట్లయితే కళ్ళు తెరుచుకోండి, అలాంటి పరిస్థితి మళ్ళీ రాదు అని పర్సనల్ డెవలప్మెంట్ చాలా పెంచుకోండి, డెవలప్మెంట్ అవ్వండి. ఎప్పుడో చేసిన విషయాల గురించి ఎక్కువ ఇప్పుడు మీరు పట్టించుకోకండి, ముందుకెళ్ళండి, ఫోకస్ పెట్టుకోండి, ఫోకస్గా ఉండండి. థర్డ్ పాయింట్ ఏంటంటే సైలెంట్గా ఉండండి. సైలెంట్లోనే ఉండి మొత్తం అన్ని పనులు చేయండి. నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను కాస్త కోపగించుకోకండి. కుటుంబం లోపల బాధలు ప్రతి ఒక్క కుటుంబంలో ఉంటాయి కాబట్టి దాన్ని అంత సీరియస్గా తీసుకోకండి. మా నాన్న ఇలా అన్నాడు, మా భర్త ఇలా అన్నాడు, మా బ్రదర్ ఇలా అన్నాడు, అలాంటి విషయాలు అస్సలు పట్టించుకోకండి. అవన్నీ మీకు ప్రాబ్లం తేయడానికి వచ్చాయి, మీరు చేస్తున్న పని లోపల అడ్డంకుల రూపంలో వచ్చాయి. మీరు మీ ఫోకస్ నుంచి తప్పకుంటారా లేకపోతే అక్కడనే ఉంటారా అని ఒక రకమైన పరీక్ష ఉంటుంది. సమస్య అంటేనే ఒక రకమైన పరీక్ష, అది దైవీ పరీక్ష కావచ్చు, మానవ పరీక్ష కావచ్చు, కానీ పరీక్ష తప్పకుండా ఉంటుంది. కుటుంబం లోపల విషయాలు అంత సీరియస్ ఎప్పుడు తీసుకోకండి, దాన్ని అలాగే వదిలేయండి. కానీ మీరు అనుకున్న నిర్ణయాలు ఏమి ఉంటాయో దానికి ఎక్కువ విలువ ఇవ్వండి మీరు. ఎందుకంటే మీరు ఏదైతే చెప్తారో అది మీరు చేశారా ఫస్ట్ అది తెలుసుకోండి. అది కనుక మీరు చేస్తున్నట్లయితే అడ్డంకులు వస్తాయి, దాన్ని ఎదుర్కోవాల్సిందే తప్పకుండా. అందులో మీ ప్రయత్నం కూడా బలంగానే ఉండి తీరాలి. కానీ ఓవరాల్ Simha Rasi వారికి ఎలా ఉందో ఒక మాటలో చెప్పాలంటే బాగుంది.
లాస్ట్ మంత్ వన్ మంత్ లాగా కాకుండా కాస్త ఒక ఆశ లోపల దీపం కనబడుతుంది. ఇది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకు అనుకూలంగానే ఉండి తీరుద్ది. సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మీకోసం అనుకూలంగా ఉండి తీరుద్ది. ఒక ఆశకి తోడు ఎలా ఉంటుందో, ఒక మీ సంకల్పానికి తోడు రాబోయే రోజుల్లో మీకు ఒక వ్యక్తి తోడు తప్పకుండా కలగబోతున్నాడు. ఆ వ్యక్తి ఎలా అయితే చెప్తాడో ఆ వ్యక్తిగా ఉండడం, అలా ఉండడం మీరు ప్రయత్నించండి. ఆ వ్యక్తి మీ అన్నయ్య అవ్వచ్చు, మీ నాన్నగారు అవ్వచ్చు, మీ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, మీ గురువు అయినా కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో ఉన్న ఎవరైనా పెద్దవాళ్ళు కూడా కావచ్చు. వాళ్ళు చెప్పిన మాట వినండి. మీ పని మీరు చేస్తూ ముందుకెళ్ళండి, మంచి జరుగుతుంది. శ్రీమాత్రే నమః.